Nellore rural నియోజకవర్గ పరిధిలోని ఒకటవ డివిజన్లో నాలుగు కోట్ల రూపాయల నిధులతో కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డును రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ నాలుగు కోట్ల రూపాయల నిధులతో వేగవంతంగా పూర్తి నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి ప్రజలకు అందించడం సంతోషంగా ఉందన్నారు. మూడవ మైల్ నుంచి నారాయణరెడ్డిపేట వరకు దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో రోడ్డు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. Nellore రూరల్ నియోజకవర్గంలో ఒకటవ డివిజన్ అతిపెద్ద డివిజన్. గత ఎన్నికల్లో నాకు ఈ డివిజన్ ప్రజలు ఏకపక్షంగా భారీ మెజార్టీని ఇచ్చారు. ఈ డివిజన్లో అన్ని రకాల సమస్యల పరిష్కారం కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మరియు కోడూరు కమలాకర్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ కుడుముల చిరంజీవి, కార్పొరేటర్లు జానా నాగరాజ్ గౌడ్, పడిగిరెడ్డి రామ్మోహన్ యాదవ్, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. Nellore రూరల్ నియోజకవర్గం ఒకటో డివిజన్ కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు ఎంత అధ్వానంగా ఉండిందో, కనీసం మనుషులు నడిచేదానికి కూడా అనుకూల పరిస్థితి లేదు. ఆటోలు, స్కూటర్లు అయితే అన్ని రకాల ఇబ్బందులు, వాహనాలకు ఇబ్బందులు, ప్రజలు నరకం చూశారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలందరి దయతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత దాదాపు నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో కొత్త కాలువ కోడూరుపాడు పనులు ప్రారంభించుకుని వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ఈరోజు ప్రజలకి అంకితం ఇస్తుంది. కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు పూర్తి కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే సమయంలో ఏదైతే ఈ యొక్క డివిజన్లో గిరిజన కాలనీలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా Nellore రూరల్ నియోజకవర్గం ప్రారంభమయ్యే మూడో మైల్ నుంచి నారాయణరెడ్డిపేట దాకా, మూడో మైల్ నుంచి నారాయణరెడ్డిపేట దాకా దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. అతి వేగవంతంగా వాటిని కూడా పూర్తి చేసి అందిస్తాం. అది పూర్తి చేయటమే కాదు, ఏదైతే ఆ యొక్క నాలుగో నాలుగో మైల్ దగ్గర కావచ్చు, అదేవిధంగా నాలుగో మైల్ సెంటర్, కొత్త కాలువ సెంటర్ కావచ్చు, ఇక్కడ కూడా రోడ్డు బాగా వెడల్పు చేసి అందరి సహాయ సహకారాలు తీసుకుని ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరి సహాయ సహకారాలు తీసుకుని రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నాం. ఈ యొక్క ఒకటో డివిజన్ Nellore రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద డివిజన్. ఈ యొక్క డివిజన్లో అతిపెద్ద భారీ మెజార్టీ నాకు గత ఎన్నికల్లో కూడా రావటం జరిగింది. ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటు వేయటం జరిగింది. ఈ యొక్క డివిజన్ సంబంధించి అన్ని రకాల కూడా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని, రెండోది డివిజన్లో ఏదైతే ఉన్నటువంటి నాయకుల, కార్యకర్తల అందరి సూచనల సలహాలు తీసుకుంటామో తెలియజేస్తూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభింపజేసినటువంటి కోడూరు కమలాకర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.